జనగామ జిల్లా పాలకుర్తి మండలంలోని స్టాండ్ ఆవరణంలో గురువారం రోజున ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో వారి వద్ద ఉన్న బ్యాగులను తనిఖీ చేయడంతో గంజాయి దొరికినట్లు వారు పారిపోతుండగా పట్టుకుని పోలీస్ స్టేషన్కు తరలించినట్లు పాలకుర్తి సీఐ గట్ల మహేందర్ రెడ్డి గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు వారిని విచారించగా నిషేధిత గంజాయిని రవాణా చేస్తున్నట్లు అంగీకరించారని మహారాష్టలోని తానే జిల్లా నవై ముంబై రబెలేకు చెందిన ఆశీష్ నాయక్ యాదవ్ రాహుల్ రామ్ లఖన్ తివారి ఇద్దరిని అరెస్టు చేసి ఈ రోజు రిమాండ్ కు తరలించినట్టు తెలిపారు వీరిద్దరూ నవీన్ ముంబైలోని మోతిటెక్ అనే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండగా ఎక్కువ డబ్బు సంపాదించాలని ఆశిత్ అధ్యక్షుడు మహారాష్ట్రలోని తానే జిల్లా నవీ ముంబై డబ్బులకు చెందిన ఆశీష్ రామ్ నాయక్ యాదవ్ రాహుల్ రామ్ లఖన్ తివారి ఇద్దరిని అరెస్టు చేసి ఈ రోజు కు తరలించినట్లు తెలిపారు వీరిద్దరు నవీన్ ముంబైలోని మోతిటెక్ అనే ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తుండగా ఎక్కువ డబ్బు సంపాదించాలని అత్యక్షతో ఒరిస్సా రాష్ట్రంలోని భువనేశ్వర్ కు వెళ్లి ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల విలువగల ముప్పై ఒకటి పాయింట్ ఏడు కిలోల పదహారు గంజాయి ప్యాకెట్లు కొనుక్కుని రైలు ముంబైకి తిరిగి వస్తున్న క్రమంలో వరంగల్ పోలీసులు రైలు తనిఖీలు చేస్తుండగా వారు గమనించి ట్రైన్ నేరుగా వరంగల్ బస్ వెళ్లి బస్సు ఎక్కి

పాలకుట్టు పోలీస్ స్టేషన్ నుండి తన సిబ్బందితో మరి పంచు బయలుదేరి పాలకుట్టు బస్టాండ్కి వెళ్ళి అనుమానస్పరంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను విచారించి వారు వారి వద్ద నుంచి ముప్పై ఒక్క కిలో ఏడు వందల గ్రాముల దగ్గర దగ్గర ముప్పై రెండు కిలోల గాంజాను వారి వద్ద నుంచి సీజ్ చేయడం జరిగింది ఐదో వ్యక్తుల పేరు ఆశీష్ రామ్నాయక్ యాదవ్ అలియాస్ పాండే అదేవిధంగా రెండవ వ్యక్తి పేరు రామ్ లగన్ తివారి అలియాస్ రాహుల్ రామ్ లగన్ తివారి అలియాస్ పాండ్య వీళ్ళిద్దరు మహారాష్ట్రకు చెందిన నన్నీ ముంబైలోని థానే డిస్టిక్ చెందినవారు రెబెలి అయిన ప్రాంతంలో ఒక ప్రైవేట్ కంపెనీలో రోజువారీ కూలీ పనులు చేస్తూ ఉంటారు ఈ క్రమంలో వారు అలవాటు పడి సులువుగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారు వారితో పాటు పనిచేసే అన్ను అనే వ్యక్తి గాంజా సప్లై చేస్తున్నాడని తెలుసుకొని అతను భువనేశ్వర్ సిటీ ఒడిస్సా రాష్ట్రానికి వెళ్ళి అక్కడ అతని దగ్గర ఒక పదహారు ప్యాకెట్ల గాంజాను అందాజా ముప్పై రెండు కిలోల గాంజాను తీసుకొని వాళ్ళు ట్రైన్లో వస్తూ ట్రైన్ మార్గంలో వెళ్తే పోలీసులు గారు మళ్ళీ వాళ్ళ బస్సు మార్గం ద్వారా హైదరాబాద్కి వెళ్ళామని బస్ బస్టాండ్లో వాళ్ళు వెయిట్ చేస్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది ఈ కేసులో టోటల్ యొక్క విలువ అందాజా ఏడు లక్షల తొంభై రెండు వేలు ఉంటుంది ముఖ్యంగా ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి మీ గ్రామంలో కానీ మీ మండలంలో కానీ ఎవరైనా గాంజాకు అలవాటు పడ్డట్టయితే వారి సమాచారం మగ్గించినట్టయితే వారికి గాంజా సప్లై చేస్తున్న వాళ్ళు కానీ గాంజాను ఎవరైనా స్టోర్ చేసి రకరకాల మార్గాల ద్వారా ఎవరైతే సప్లై చేస్తున్నారో వారికైనా అయినా చర్య తీసుకోవడం జరుగుతుంది సో ఈ కేసులో వారి యొక్క వారిని పట్టుకోవడంలో నేరస్తులను పట్టుకోవడంలో ప్రతిభ చూపిన బాలకుర్తి ఎస్ఐ పవన్ మరియు అతని సిబ్బంది రాజ్ కుమార్ మనోజ్ మనకి ప్రొఫెషనల్ చేసే రాజేందర్ అదేవిధంగా ఇతర సిబ్బందిని మా డిసిపి వెజ్జోన్ సార్ శ్రీ రాజమహంద్ర నాయక్ సార్ మనకి రివార్డ్స్ అందజేస్తామని వారికి చెప్పి వారి యొక్క ప్రతిభను ప్రశంసించడం జరిగింది కాబట్టి ప్రజలు ఎవరైనా మీరు ఎవరైనా కాంజా అలవాటు పాలంటే అలవాటు పడ్డ వారి యొక్క సమాచారం ఉంటే మాకు ఫిర్యాలి థ్యాంక్ యూ